బోల్డన్ని అవకాశాలు ఇక్కడ ఇప్పుడు రాను రాను. హలో, ఏంట్రా ఏం చదువుతున్నావు నువ్వు? ఎక్కడ బాగుందా క్వాలిటీ? నువ్వేం చదువుతున్నావమ్మా? గుడ్. నువ్వమ్మా? ఎక్కడమ్మా? రండి ఈ పక్క రండి అందరూ ఫోటో తీసుకోండి, ఈ పక్క వచ్చేయండి.
అందరు రండి అమ్మా, గ్రూప్ రండి కదా. చిన్న పిల్లలారా, ఓకేనా? పిల్లలందరూ రండి. సార్ నోయద్దు.
తమ్ముడు ఇటు చూడాలి, ఇటు చూడాలి అందరూ.
కెమెరాలు కింద పెట్టండి నాకు ప్లీజ్. నా మాట విను. సార్ ఇస్తాం, ఫోటో ఫోన్ వస్తుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి అందరూ.
ఓకేనా? అందరూ చూడండి, అందరు కెమెరా చూడండి దయచేసి. అరే రౌడీ కింద కూర్చోరా. చూడ చూడండి. ఓకేనా?
ఓకే.
ఓకే.
కార్డు ఇస్తాడు,
అమ్మ ఇటు చూడాలమ్మా, ఫోన్లో చూడాలమ్మా. ఫోన్లో మీకు కార్డు ఇస్తాం, ఒకసారి ఇటు చూడండి. మీరు ఫోన్లో. Okay sir.
Okay అమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
అన్న అన్న కొంచెం పక్కన అన్న, మీరు పక్కన అన్న.
డిగ్రీ అమ్మా నువ్వు? నమస్కారం. నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్కారం.
అందరూ ఫోటో దిగాలి. మేడమ్మా పక్కరమ్మా, మీరు దిగారు కదమ్మా, కొంచెం వెళ్ళి దిగండి.
రండి
పిల్లలు దిగారు.
రండి.
ఓకేనా?
ఇప్పుడు అందరికీ నమస్కారాలు. ఈరోజు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకునే బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది. ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వెళ్తున్నాం.
పట్టుకో.